Hello friends, welcome back to our channel. పెళ్ళైనా పుట్టినరోజైనా డీజే లేకుండా వేడుక ఉండటం లేదు. గ్రామ స్థాయి నుంచి పెద్ద నగరాల వరకు ప్రతి చోట డీజే ఆర్టిస్టులకు డిమాండ్ పెరిగింది. యువత డీజే పెట్టుకుని ప్రతి వేడుకలను ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా పర్యాటక ప్రదేశాల్లో కూడా డీజే సర్వసాధారణం అయిపోయింది. మీరు కూడా సంగీతంపై ఆసక్తి కలిగి డీజే కంపోజింగ్ నేర్చుకుంటే మీరు డీజే వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. గతంలో నగరాల్లోనే డీజేలకు డిమాండ్ ఉండేది. ఇప్పుడు గ్రామాల్లోనూ బాగా డిమాండ్ పెరిగింది. గ్రామంలో జరిగే శుభకార్యాలకు డీజేని కూడా ఆహ్వానిస్తారు. ఈ డీజే వ్యాపారాన్ని ప్రారంభించడం పెద్ద కష్టమేమీ కాదు. మీరు డీజే వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీకు ఏమి అవసరమో ముందు తెలుసుకోవాలి. C D player, laptop, channel master, sound box, park light, D J mixer, mic, cable, amplifier, dance చేయడానికి స్థలం కావాలి. మీకు టెంట్ హౌస్ ఉంటే ఒకటి లేదా రెండు డీజేలను ఉంచుకుంటే రిజిస్ట్రేషన్, లైసెన్స్ అవసరం లేదు. అయితే పెద్ద ఎత్తున వ్యక్తులకు డీజే సేవలు అందించాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి. స్థానిక అధికారుల నుంచి అనుమతి పొందాలి. మీరు మీ వస్తువులకు బీమా చేస్తే చాలా మంచిది. వస్తువు పాడైపోయినా లేదా పోగొట్టుకున్నా మీకు చెల్లించబడుతుంది. డీజే వ్యాపారానికి మీరు మెటీరియల్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అన్ని వస్తువులను కొనుగోలు చేయడానికి సుమారు ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు అవసరం. మీ కింద పనిచేసే వారికి జీతాలు ఇవ్వాలి. డీజే వ్యాపారాన్ని ప్రారంభించే ముందు పెద్ద మొత్తంలో డబ్బు ఏర్పాటు చేయడం మంచిది. పెద్ద ఎత్తున వ్యాపారం ప్రారంభిస్తే లాభాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎలా మార్కెట్ చేస్తారనేది కూడా ముఖ్యం. ఎక్కువ సంపాదించాలి అనుకునేవారు ప్రకటనలు ఇవ్వాలి. స్థానిక ప్రజలను సంప్రదించాలి. సోషల్ మీడియా ద్వారా మీ డీజేని ప్రచారం చేయండి. కేవలం డీజే మాత్రమే కాకుండా కొన్నిసార్లు ఫైర్ స్ప్లాషర్లు, స్మోక్ మిషన్ మొదలైన వాటిని కస్టమర్లు కోరుకుంటారు. అప్పుడు మీరు దానికోసం ప్రత్యేక ఛార్జీను వసూలు చేయాలి. డీజేల బుకింగ్ ఫీజు సాధారణంగా ఆరు వేల నుంచి పాతిక వేల వరకు ఉంటుంది. కస్టమర్ డిమాండ్ మేరకు మీరు డబ్బు తీసుకోవచ్చు. సీజన్లో ఒక రోజుకు పదివేలు సంపాదించిన నెలలో పదిహేను రోజులు బుకింగ్స్ వచ్చాయనుకుంటే నెలకు లక్షన్నర రూపాయల వరకు సులభంగా సంపాదించవచ్చు. తక్కువ పెట్టుబడితో మరో వ్యాపారాన్ని ప్లాన్ చేయాలనుకుంటుంటే మినరల్ వాటర్ బిజినెస్ని ప్లాన్ చేసుకోవచ్చు. మొదట ప్లాంట్ కోసం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి వెయ్యి నుంచి పదిహేను వందల చదరపు అడుగుల స్థలం కావాలి. చాలా కంపెనీలు కమర్షియల్ ఆర్ఓ ప్లాంట్ను తయారు చేస్తూ ఉన్నాయి. యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు దీనికోసం అయితే మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇరవై లీటర్ల సామర్థ్యం ఉన్న వంద వాటర్ క్యాన్లను మీరు కొనుగోలు చేయాలి. మినరల్ వాటర్ ప్లాంట్కు మొత్తం ఐదు లక్షల దాకా అవుతుంది. మీరు లోన్ తీసుకోవచ్చు. ఒక మినరల్ వాటర్ బాటిల్ ధర ఇరవై రూపాయలు. మీరు రోజుకి నాలుగు వందల వాటర్ can supply చేస్తే పదివేలు వస్తాయి. నెలకు మూడు లక్షల వరకు సంపాదిస్తారు. కరెంటు బిల్ ఇటువంటి ఖర్చుల కింద లక్ష రూపాయలు పోగా యాభై వేలు లాభం ఉంటుంది. ఆదాయం రాను రాను పెరుగుతూ ఉంటుంది. లాభాలే కానీ నష్టాలు లేవని నిపుణులు చెబుతున్నారు.